నాని, ఏం చేస్తున్నావు?
ఉమ్. ఇది వరకు గడ్డానికి ఇలాగా వైట్ హెయిర్ రాగి హెయిర్ అట్లా కనిపించి ఇప్పుడు కనిపించడం మానేసి ఏంటా అని చూస్తున్నా.
అదేనా విషయం?
ఉమ్.
పొద్దున్నుంచి ఇంకా అద్దం దగ్గరే నించున్నావు ఏంటిది? లాగింగ్ టైం అయింది కదా నీకు, టిఫిన్ కూడా చేయలేదు.
ఆ, వెళ్తాను. అంటే ఎలా మిస్ అయినాయి అని ఆలోచిస్తున్నాను అన్నమాట.
సరే.
ఇది వరకు ఉండి.
అది నేను చెప్తానులే కానీ రా, బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంది, బ్రేక్ఫాస్ట్ చేయి ఫస్ట్. నువ్వు రోజు బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకుంటున్నావు?
ఫస్ట్ ఆల్మండ్స్ తీసుకుంటాను, తర్వాత వాల్నట్స్, కిస్మిస్, Pumpkin seeds.
ఆ, ఆ. అంటే మోస్ట్లీ నువ్వు ఎవ్రీడే నట్స్ అయితే కన్జ్యూమ్ చేస్తున్నావు.
ఎవ్రీడే తింటా.
సో నట్స్ నీకు ఇచ్చిన అన్నిట్లో కూడా vitamin E, zinc, selenium, omega 6 అన్నీ ఉంటున్నాయి అన్నమాట.
ఓకే.
ఒమేగా 3, ఒమేగా 6. ఇంకో నీకు బ్రేక్ఫాస్ట్లో ఎక్కువగా మేజర్గా ఏం తింటావు? మిల్లెట్సే కదా.
ఎందుకు?
ఆ, పనీర్ రాగి దోశ.
అదేదో రాగి దోశ, పన్నీర్ రాగి దోశ అండ్ పీనట్ చట్నీ.
దాని కిందన ఉంది ఎగ్ దోశ.
ఓకే, ఇది ఎగ్ దోశ.
సో నువ్వు ప్రోటీన్ బాగా కన్జ్యూమ్ చేస్తున్నావు. ప్రోటీన్తో పాటు వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా బాగా కన్జ్యూమ్ చేస్తున్నావు ఎవ్రీడే. సో రోజు నువ్వు బ్రేక్ఫాస్ట్ ఇలాగే కదా తింటావు.
ఆబ్వియస్లీ.
సో మళ్ళీ అందుకని నీకు వైటమిన్స్ అండ్ మినరల్స్ చాలా లోపం ఉండడం వలన నీకు ఆ వైట్ హెయిర్స్ ఉండేది. ఇంతకుముందు నీకు కాల్లో ఎలా ఉండేది?
ఓకే.
దాన్ని ఏమంటావు నువ్వు?
Cramps.
Cramps కాదు, నువ్వు తెలుగులో ఏదో అనేవాడివి.
దాన్ని జిలా.
జిలా అనేవాడివి.
జిలా అంటారు.
యాక్చువల్గా అయితే నేను ఫస్ట్ టైం వింటున్నా. నీకు ఎక్కడ ఉండేది ఎక్కువగా జిలా?
కాలుకి ఇక్కడ.
వచ్చినప్పుడు ఎంతసేపు ఉండేది?
ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉండేది.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అయింది మానేసి?
2 ఇయర్స్ నుంచి రావట్లేదు.
2 ఇయర్స్. ఎందుకు?
Maybe food.
So నీ ఫుడ్ డైట్ మార్చుకోవడం వలన నీకు ఆ జిల కూడా రావట్లేదు. నీకు జిల రావట్లేదు కదా, నువ్వు ఎట్లా హ్యాపీ ఫీల్ అవుతున్నావా?
Yeah, obviously.
Okay. ఈ ఫుడ్స్ నీకు ఎలా ఉంటున్నాయి?
సూపర్.
టేస్టీగా ఉంటుందా? అసలు టేస్టీగా ఉండట్లేదా?
More tasty.
More టేస్టీగా ఉంటుందా? సో ఇదే కంటిన్యూ చేద్దామా లైఫ్ లాంగ్?
ఆబ్వియస్లీ.
మనం ఉన్న రోజులు.
ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి ఏ చేస్తున్నాం, ఇంక ఏ కంటిన్యూ చేస్తాం.
ఓకే. ఓకే ఫైన్, సరే బాయ్.
బాయ్.
అయితే విన్నారు కదా! మా వారికి ఇంతకుముందు గడ్డం పైన చాలా white hairs and grey hairs ఎక్కువుండేదనమాట. And అలాగే లెగ్ Cramps కూడా చాలా ఎక్కువుండేది. నేను స్వయంగా చూసాను. చాలా ఇబ్బంది పడేవారు. సో, వైటమిన్స్ అండ్ మినరల్స్ లోపం ఉండడం వల్ల ఇవి ఎక్కువొస్తాయన్నమాట. సో, మనకి వైటమిన్స్ వచ్చి ఎక్కువగా మనకి energy production, immunity, skin, hair, బోన్‌కి, హెయిర్‌కి అండ్ బ్రెయిన్, హార్మోన్ ఫంక్షన్స్‌కి అవసరం ఉంటుంది. అలాగే మినరల్స్ కూడా మనకి మినరల్స్ మనకి బోన్, టీత్, మసిల్స్ గురించి, మన నర్వ్స్ మంచిగా పనిచేయాలన్నా, మన ఆక్సిజన్ సర్క్యులేషన్స్ బావుండాలంటే, మన ఫ్లూయిడ్స్ కూడా బ్యాలెన్స్‌గా ఉండాలంటే మనకి వైటమిన్స్ అండ్ మినరల్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో, మనకి ప్రోటీన్, ఫైబర్ గురించి జనరల్‌గా మాట్లాడుతూ ఉంటాం కదా!
సో, వైటమిన్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మనకి వైటమిన్స్ పర్ డే ఎంత అవసరం ఉంటుంది? Vitamin A, B, C, D, A, E, K ఉంటుందన్నమాట. సో, బిలో వచ్చి మనకి B1, B3, B2 నేను స్క్రీన్‌లో డిస్‌ప్లే చేస్తున్నాను. ప్రతి రోజున మనకి ఎంత గ్రామ్ చొప్పున అవసరం ఉంటుందని చెప్పి వైటమిన్స్. నేను వాయిస్ ఓవర్‌లో ఎక్కువసేపు మాట్లాడలేను. అండ్ యాస్ వెల్ యాస్ మేము ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌లో ఏం తింటున్నాం and flax seeds, egg every day ఎందుకు తింటామని చెప్పి నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే వైటమిన్స్ అండ్ మినరల్స్ ఎక్కువ శాతం మనకి వీటిల్లో దొరుకుతాయన్నమాట. ఎగ్స్‌లో అంటే ప్రోటీన్ ఒకటే దృష్టిలో పెట్టుకుంటే మనకి వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా చాలా వరకు మనకి బ్యాలెన్స్ అవుతుంది. సో, కొన్ని నట్స్ అండ్ సీడ్స్‌లో మనకి వైటమిన్స్, మినరల్స్ చాలా బాగా లభిస్తాయన్నమాట. సో, మినరల్స్ కూడా మనకి పర్ డే ఎంత అవసరం ఉంటుంది, వాటిల్లో మినరల్స్‌లో ఏమేమి వస్తాయనేది నేను ఇక్కడ మెన్షన్ చేశాను. యాస్ వెల్ యాస్ పనీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. పనీర్ అంటే పాలని విరగ్గొట్టేసి ఇలా చనాలాగా యూజ్ చేసుకోవచ్చు. అంటే లైక్ ఇలా ఇది చీజ్‌లాగా కూడా స్ప్రెడ్ అయిపోతుందనమాట. హోమ్‌మేడ్ పనీర్ ఎందుకు అంటే సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది పనీర్‌లో. సో, మార్కెట్‌లో దొరికే పనీరు ఎలాంటి పాలతో చేస్తారో మనకి తెలీదు కాబట్టి నేను A2 milk use చేస్తాను. దాంట్లో మీగడ మొత్తం అంతా తీసేసి ఆహ్, ఆహ్, ఘీ కాసేస్తాననమాట. దాని తర్వాత లో ఫ్యాట్‌తో పనీర్ చేస్తాను. సో, అంతవరకు కొంచెం వరకు మనకి ఫ్యాట్ అనేది రెడ్యూస్ అవుతుంది కాబట్టి సాచురేటెడ్ ఫ్యాట్ చాలా దృష్టిలో పెట్టుకోవాలి. నేను నెక్స్ట్ వ్లాగ్‌లో కూడా సాచురేటెడ్ ఫ్యాట్ గురించి కంపల్సరీగా మెన్షన్ చేస్తాను. సో, ఇది మా బ్రేక్‌ఫాస్టు. ఇది కంప్లీట్‌గా చెప్పాలంటే రాగిలో మనకి కాల్షియం, మాగ్నీషియం అండ్ ఇక్కడ మునక్క and walnuts, pumpkin seeds, ground nut పల్లి చట్నీలో ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేయడం వలన నయాసిన్, ఒమేగా 3 ఇవన్నీ కూడా బ్యాలెన్స్‌గా ఇంత కొంచెం చిన్న ప్లేట్‌లో ఇన్ని ఉన్నాయన్నమాట. సేమ్ యాస్ వెల్ యాస్ లంచ్‌లో కూడా రైస్ విత్ కీన్వా యాడ్ చేస్తాను. అండ్ ఎక్కువగా వెజ్జెస్ తింటాను. సాంబార్ అంటే పప్పులో, సాంబార్‌లో ములక్కాడ, క్యారెటు, రాడిష్ ఇవన్నీ కూడా యాడ్ చేశాననమాట. అండ్ ఇక్కడ అరటికాయతో చేసిన వడ, బ్రింజల్ ఇవన్నీ కూడా vitamin A, vitamin K, vitamin C ఇవన్నీ కూడా నేను వైటమిన్స్ అండ్ మినరల్స్ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ డే ప్రతి మీల్‌లో ఉండేలాగా చూస్తాను. అండ్ అప్పుడప్పుడు ఫ్యాట్ కొంచెం కూడా చూసుకుంటూ దృష్టిలో పెట్టుకొని తింటూ ఉంటాననమాట. ఇది నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ గురించి చూపిస్తున్నాను. నేను మామరా ఆల్మండ్స్ యూజ్ చేస్తున్నాను. మామరా ఆల్మండ్స్ ఇలా కొంచెం తప్పడుగా ఉంటుంది. సో, నేను ఈ మామరా అంటే రెగ్యులర్ ఆల్మండ్స్ ఉంటాయి. కాలిఫోర్నియా ఆల్మండ్స్ ఒకటి రెగ్యులరు, చాలా రకాలు ఉంటాయన్నమాట ఆల్మండ్స్‌లో కూడా. సో, నేను ఈ మామరా ఆల్మండ్స్ యూజ్ చేస్తున్నాను. అండ్ యాస్ వెల్ యాస్ దాంట్లో ఉన్న వైటమిన్స్ ఏంటి? ఎన్ని గ్రామ్ చొప్పున అనేది నేను ఇక్కడ స్క్రీన్‌లో కూడా ప్లే చేస్తున్నాను. వాల్‌నట్స్ కూడా తింటామనమాట ఎవ్రీడే. 2 వాల్‌నట్స్ మనకి 5 గ్రామ్స్ చొప్పున. నేను ఎవ్రీథింగ్ 5 గ్రామ్స్ చొప్పునే తింటాను. సో, 2 వాల్‌నట్స్ మనకి ఎంత ఫ్యాట్, ఎంత ప్రోటీన్ లభిస్తుందనేది నేను ప్రతి డిస్‌ప్లే స్క్రీన్‌లో మెన్షన్ చేస్తూనే ఉంటున్నాను. అండ్ ఇది మునక్క. మునక్క కొంచెం బిగ్ సైజ్‌లో ఉంటుంది. లోపల గింజ ఉంటుంది. కొంచెం హెల్త్ వైస్‌లో చెప్పాలంటే మిగతా రైజిన్స్‌తో పోలిస్తే మునక్క is a different కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ రైజిన్స్ అనమాట. అండ్ అలాగే రైజిన్స్ కూడా అంటే కిస్మిస్ కూడా. కిస్మిస్‌లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నా వ్లాగ్స్ ఎండ్స్‌లో కూడా చూపిస్తాను. నేను ఎక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది కొంటున్నాననేది నా వ్లాగ్ ఎండ్‌లో చూపిస్తాను. సో, మిస్ అవ్వకుండా ఎండ్ వరకు ఫాలో అవ్వండి నా వీడియోని.
చియా సీడ్స్. చియా సీడ్స్ ఎప్పుడు కూడా సోక్ ఫార్మ్‌లోనే తీసుకోమని చెప్తాను. అది కూడా 5-10 గ్రామ్స్ మాత్రమే. అలాగే ఇది macadamia nuts. Macadamia nuts rich in magnesium అనమాట. మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువుంటుంది కాబట్టి హెల్తీ ఫ్యాట్స్ అనమాట ఇవన్నీ కూడా. పిస్తా. పిస్తా కూడా చాలా మంచిది. ఇది మనకి సాల్టెడ్ అనమాట. ఇది నేను జస్ట్ స్నాకింగ్ లాగా చేసుకుంటాను. పిస్తా ఆల్మోస్ట్ సోక్ చేసుకొని తింటేనే దాని బెనిఫిట్స్ ఎక్కువుంటాయన్నమాట. ఏదైనా సరే డ్రై నట్స్ అన్నీ కూడా మనకి సోక్ ఫార్మ్‌లో తీసుకుంటే దాంట్లో ఉన్న ఫైటిక్ యాసిడ్స్, ఎంజైమ్స్ ఏదైతే ఉన్నాయో రెడ్యూస్ అయ్యి దాంట్లో ఉన్న వైటమిన్స్ అండ్ మినరల్స్ మన బాడీలోకి అబ్జర్వ్ అవ్వాలంటే సోక్ ఫార్మ్‌లో బెస్ట్ అనమాట. ఇది బ్రాజిల్ నట్స్. బ్రాజిల్ నట్స్ ఎప్పుడూ కూడా నేను దీన్ని గ్రేటెడ్ చేసుకొని స్మూతీస్‌లో వేసుకుంటాను. మెకాడమియా, బ్రాజిల్ నట్స్ ఈ 2 కూడా నేను గ్రేటెడ్ చేసుకుంటాననమాట. లైట్‌గా సాలో ఫ్రై చేసుకొని గ్రేటెడ్ చేసుకొని తింటాను. లైట్‌గా స్టీమ్ ఫ్రై అనమాట అంతే. వీటిలన్నిటిని కూడా soaking form or lightly roasted అనమాట. ఘీలో గానీ, ఆయిల్‌లో గానీ రోస్టెడ్ కాకుండా లైట్‌లీ రోస్టెడ్ ఫార్మ్‌లో తీసుకోవచ్చు. నేను సన్‌ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ కూడా సోక్ ఫార్మ్‌లోనే తీసుకుంటాను. ఎందుకంటే వీటిల్లో ఉన్న ఏదైనా ఎంజైమ్స్ ఉంటే గనక మనకి వైటమిన్స్ అండ్ మినరల్స్‌ని అబ్జర్వ్ చేయడానికి బ్లాక్ చేస్తుంది. అండ్ ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే మనకి సన్‌ఫ్లవర్ సీడ్స్‌లో వైటమిన్ ఇ అండ్ సెలీనియం వస్తుంది సేమ్. అలాగే ఆల్మండ్స్‌లో అండ్ బ్రాజిల్ నట్స్‌లో కూడా మనకి సెలీనియం లభిస్తుందనమాట. సో, ఇవన్నీ కూడా నేను రెగ్యులర్‌గా తీసుకోను. మార్చి మార్చి తీసుకుంటాను. ఈ వాటర్‌మెలన్ సీడ్స్‌ని నేను ఎక్కువగా కర్రీస్‌లో, హల్వాలో యాడ్ చేస్తాననమాట. అండ్ అలాగే పంప్కిన్ సీడ్స్, సన్‌ఫ్లవర్ సీడ్స్ మార్చి మార్చి తింటూ ఉంటాను. ఇది డార్క్ చాక్లెట్స్ చాలామంది అడుగుతున్నారు కదా! ఇది ఎక్కడ తీసుకున్నాను? నేను ఎండ్‌లో చూపిస్తున్నాను. ఎక్కడ కొనుక్కుంటున్నాను. ఇది డార్క్ చాక్లెట్. ఎవ్రీడే తినాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వస్తే ఇది చాలా మైల్డ్ షుగర్ ఉంటుంది. ఎక్కువ షుగర్ లేకుండా మైల్డ్ షుగర్స్ ఉంటాయన్నమాట వీటిల్లో. అందుకని అండ్ రిచ్ ఇన్ మాగ్నీషియం. నాకు ఎప్పుడైనా పీరియడ్ టైమ్‌లో ఉన్నప్పుడు నాకు ఇవన్నీ తింటా ఉంటాను. స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు. జస్ట్ అలా ఇంట్లో ఉంటాయి. ఇది ఇంకోటి హోల్ ట్రూత్ వాళ్ళది 71% cacao, I mean cocoa and 29% డేట్స్‌తో చేసిన డార్క్ చాక్లేట్ అనమాట. జస్ట్ ఫర్ డిఫరెన్స్ చూపిస్తున్నాను. స్పెసిఫిక్‌గా తినాలని లేదు. అండ్ అలాగే స్వీట్ క్రేవింగ్స్ వస్తే గనుక ఇవన్నీ కూడా నేచురల్ షుగర్స్ అనమాట. Apricots, dry apricots, figs, అంజీర్, డేట్స్ ఇవన్నీ కూడా నేను షుగర్స్ కూడా ఎంతుందో మెన్షన్ చేస్తున్నాను ఇక్కడ డిస్‌ప్లేలో. మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా నేచురల్ షుగర్స్ అనమాట. అలాగే హెంప్ సీడ్స్. హెంప్ సీడ్స్ ఎక్కువగా మా బాబుకి పెడతా ఉంటాను. లైక్ పాన్ కేక్ చేసినప్పుడు అండ్ ఏదైనా హల్వా చేసినప్పుడు, ఏదైనా క్యారెట్ ఫ్రై చేసినప్పుడు నేను ఇవి దాంట్లో సీడ్స్ వేసేసి పెడతా ఉంటాను. రిచ్ ఇన్ ఒమేగా 3 ALA అంటే బ్రెయిన్ హెల్త్‌కి చాలా ఇంపార్టెంట్. పిల్లలకి బ్రెయిన్ డెవలప్‌మెంట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో, ఒమేగా 3 కోసం ఇలాంటి హెంప్ సీడ్స్ నేను మా బాబుకి డైట్‌లోకి యాడ్ చేస్తా ఉంటాను. అండ్ ఇది పాపీ సీడ్స్, గసగసాలు నేను ఎక్కువగా కర్రీస్‌లోకి వాడుతా ఉంటాననమాట. ఎక్కువ శాతం కర్రీస్‌లోకి యూజ్ చేస్తా ఉంటాను. ఇది కూడా కాల్షియం, మాగ్నీషియం, ఐరన్ ఉంటుంది కాబట్టి. అండ్ ఇది సెసమే సీడ్స్ అంటే నువ్వులు.
నువ్వులు కూడా మేము చాలా బానే కన్జ్యూమ్ చేస్తాము. నువ్వులు చాలా మంచిదండి. కానీ ఒక 5 గ్రామ్స్ మాత్రమే. అంటే ఏదైనా సరే ఒక లిమిట్ అనమాట. ఏదైనా మనం లిమిట్‌లో తింటేనే దాంట్లో ఉన్న వైటమిన్స్, మినరల్స్ మన బాడీలోకి మంచిగా అబ్జర్వ్స్ అవుతాయి. అవి అన్నీ కూడా rich in iron, rich in vitamins and minerals ఇవన్నీ కూడా ఐరన్, జింక్, కాపర్ మన బాడీలోకి అబ్జర్వ్ అవ్వాలంటే వైటమిన్ సి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో, ఇవన్నీ నట్స్ మీరు తిన్నట్లయితే, మీ డైట్‌లోకి యాడ్ చేస్తున్నట్టయితే మిల్లెట్స్ కానీ, నట్స్ కానీ వాటితో పాటు వైటమిన్ సి అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. మా డైట్‌లోకైతే flax seeds every day 5 gram కానీ, 10 గ్రామ్ కానీ, chia seeds, flax seeds every day అనమాట. అండ్ ఇవి క్యాష్యూ నట్స్. ఇది నేను ఎక్కువగా ఉప్మా చేసినప్పుడు, లేదంటే ఏదైనా గ్రేవీ లాంటి కర్రీస్ చేసినప్పుడు వాటిలో వేస్తా ఉంటాననమాట గ్రేవీ ఫార్మ్‌లో. రిచ్ ఇన్ మాగ్నీషియం చాలా మంచిది. మన లెగ్ Cramps తగ్గించడానికి మాగ్నీషియం చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. So, yeah! ఏవైనా సరే ఐరన్ రిచ్ ఫుడ్స్ ఇవన్నీ తిన్నప్పుడు ఇవన్నీ కూడా నాన్ హీమ్ ఐరన్ అనమాట. సో, మా బాబు చూడండి, నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తుంటే నెమ్మదిగా తీసుకొని డార్క్ చాక్లేట్ తింటున్నాడు. చాలా చేదు ఉంటుంది, నమ్మరు మీరు. 71% డార్క్ చాక్లేట్ ఈజీగా తినేస్తున్నాడు. అలా ఎలా తింటున్నాడో నాకే అర్థం కావట్లేదు. So, yeah! Dry fruit shop చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది డ్రై ఫ్రూట్ హౌస్ అనమాట. హైదరాబాద్‌లో నాకు తెలిసి అన్ని ఏరియాస్‌లో ఉంటాయి. కొండాపూర్, మాదాపూర్, కేపీహెచ్‌బీ, కూకట్పల్లి. మేమైతే ఇది కొండాపూర్ బ్రాంచ్ చూపిస్తున్నాను. మేము ఉంటుంది కూకట్పల్లి బ్రాంచ్ దగ్గర కూడా ఉంది. ఇంతకుముందు మాదాపూర్‌లో కూడా ఉండేది. మాదాపూర్‌లో 2 బ్రాంచెస్ ఉన్నాయి. సో, ఇది నాకు గత 4 ఇయర్స్ నుంచి అలవాటయిపోయింది ఇక్కడ తీసుకోవడం. కొన్ని వెరైటీస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అండ్ క్వాలిటీ వైస్ చాలా బావుంటాయి. ఇది డ్రైడ్ ఆప్రికాట్ అనమాట. ఆప్రికాట్‌లో 2 రకాలు. అండ్ ఇవి కిస్మిస్‌లో చూడండి ఎన్ని రకాలున్నాయో. ఇవి మునక్కా అనమాట. నేను చూపించినట్టు నా వీడియోలో. సో, మునక్కా ఎక్కువ ప్రిఫర్ చేస్తా ఉంటాను. గుడ్ ఫర్ డైజెషన్ కాబట్టి. అండ్ ఇది బ్లాక్ రైజిన్స్. బ్లాక్ రైజిన్స్‌లో కూడా 2 టైప్స్ అనమాట. ఒక బిగ్ సైజు, ఇంకోటి చిన్న సైజు. ఒకటి కొంచెం స్వీట్ ఉంటుంది. ఇంకోటి బాగా పుల్లగా ఉంటాయన్నమాట. మనకి బ్లాక్‌లో 2 రకాల ద్రాక్ష పండ్లు ఉంటాయి కదా! వాటిల్ని. అంటే రైజిన్స్ చూడండి, కిస్మిస్ ఎన్ని రకాల కిస్మిస్ ఉన్నాయో. గ్రీన్ కిస్మిస్, కొంచెం యెల్లో కిస్మిస్, చాలా లాంగ్, లాంగ్, లాంగ్ కొంచెం పొడుగ్గా ఉంటాయి. కొంచెం చిన్నగా, సన్నగా ఉంటాయి. చాలా రకాల వెరైటీస్ కిస్మిస్ ఉంటాయి. ఇవి ఎండు ఖర్జూరాలు. ఒకటి బ్లాక్ ఎండు ఖర్జూరం, ఒకటి వైట్ ఎండు ఖర్జూరం. ఇదేమో కాశ్మీరీ గార్లిక్ అనమాట. Good for health. నేను ఎప్పటిదాకా ట్రై చేయలేదు. బట్ చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తా ఉంటారనమాట డాక్టర్సు. ఇవి వెముకలకి చాలా మంచిదనమాట. ఎవరికైతే నడుము నొప్పి ఉందో వాళ్ళకి సజెస్ట్ చేస్తారు డాక్టర్సు. అండ్ ఇక్కడ నేను డేట్స్‌లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఆజ్వా డేట్స్ నా ప్రెగ్నెన్సీలో చాలా ఎక్కువ తిన్నాను. మైల్డ్ స్వీట్ ఉంటుంది అందుకని. ఆజ్వా డేట్సు అండ్ ఇది సఫారీ డేట్సు, మనకి ఇది మేజూల్ డేట్సు నేను రెగ్యులర్‌గా ఇప్పుడు మా బాబు డైట్‌లో ఇంక్లూడ్ చేస్తున్నాను. అండ్ సగాయి డేట్సు చాలా రకాలుగా ఉన్నాయి. సుకారీ డేట్సు అండ్ మబ్రూమ్ డేట్స్ పేర్లు కూడా పలకడం రావట్లేదు. చాలా రకాల డేట్స్‌లు కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా న్యాచురల్ స్వీట్స్ అనమాట. అంటే వాళ్ళు మళ్ళీ స్పెషల్‌గా బెల్లం పాకంలో ముంచి అమ్మరనమాట. నార్మల్‌గా డ్రై చేసి అమ్ముతారు. అండ్ ఇది యాహ్! డార్క్ చాక్లేట్ ఎక్కడ తీసుకుంటున్నాను అని అడిగారు కదా! నేను ఇక్కడ ప్యూర్ అండ్ నేచురల్ తీసుకుంటున్నాను. మాకు దగ్గరలో అనమాట. మేము ఎక్కువగా ప్యూర్ అండ్ నేచురల్‌కే వస్తాం. వెజిటబుల్స్ కానీ, మిల్లెట్స్, గ్రెయిన్స్ కొనుక్కోవడానికి. సో, ఇక్కడ మాకు డ్రై నట్స్ కూడా అమ్ముతున్నారు. సో, చాలా గుడ్ క్వాలిటీ 2 రకాలనమాట. ప్రీమియం ఉంటుంది, రెగ్యులర్ ఉంటాయి. వాల్‌నట్స్ ఇక్కడే తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటున్నాయి. అంటే క్వాలిటీ వైస్‌గా బావుంటాయి. సీ, కొంచెం క్వాలిటీ బావుందంటే ప్రైస్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటాయి. సో, డ్రై హౌస్‌లో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం బెటర్ ప్రైస్ అనమాట. డ్రై హౌస్‌లో కొంచెం కాస్ట్‌లీ అనిపిస్తది. సో, కొన్నక్కడ, కొన్ని ఇక్కడ తీసుకుంటాను.
సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక please like, share and subscribe చేయండి. అండ్ అలాగే నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్ చేస్తూ ఉంటాను. So thanks for watching. మళ్ళీ కలుస్తాను. బాయ్.